పద్మశాలి కులం కోటలో కులాంతర వివాహం చేసుకున్న గంజి చిరంజీవి పదవి పొందడానికి అర్హుడు కాదు.
గంజి చిరంజీవిని తక్షణం ఇన్ఛార్జి పదవి నుంచి తొలగించి పద్మశాలీల ఆత్మగౌరవం కాపాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకే ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి పట్టణ మాజీ ఉపాధ్యక్షులు కొసనం శ్రీనివాసరావు అన్నారు. tdp లో ఉండగా అవినీతి ముద్రపడిన గంజి చిరంజీవికి నారా లోకేష్ని ఓడించే సత్తా లేదని అన్నారు. నియోజకవర్గ ప్రజలు గంజి చిరంజీవిని tdp కోవర్టుగా భావిస్తున్నారని, నారా లోకేష్ పై 20 నుండి 25 వేల ఓట్ల మెజారిటీతో నేను విజయం సాధించగలనని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి తనకు పూర్తి అర్హత ఉందని, నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానుల సంపూర్ణ మద్దతు తనకి ఉందని కొసనం శ్రీనివాసరావు అన్నారు.
వైసీపీ పార్టీకి స్పష్టమైన బలం ఉందండి. tdp కన్నా కూడా అన్ని విధాలా కూడా వైసీపీ పార్టీ మెరుగ్గా ఉంది. అయితే గంజి చిరంజీవికి సీట్ ఇచ్చిన ఇక్కడ ఇన్ఛార్జికి ఇచ్చిన తర్వాత మాత్రమే పార్టీలో స్తబ్దత ఏర్పడింది. కాబట్టి పార్టీలో ఇన్ఛార్జిని మార్చి నా పోటీ వ్యక్తులకి, అంటే నాకు కనుక సీట్ ఇచ్చే పక్షంలో పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు మొత్తాన్ని కూడా నేను తిరిగి తీసుకురాగలను. తప్పనిసరిగా వైసీపీ ఇక్కడ 20 నుండి 25 వేల మెజారిటీ, నేను లక్ష మెజారిటీ నేను చెప్పను. ఇప్పుడు చిరంజీవి రాగానే లోకేష్ గారు నేను లక్ష మెజారిటీ గెలుస్తానని చెప్పేసి ఆయన ప్రకటించుకున్నాడు. అది ఆ విధంగా నేను చెప్పటంలా, స్పష్టంగా నాకున్నటువంటి బలం కానీ పార్టీకి ఉన్నటువంటి బలాన్ని కానీ బేరీ చేసుకుని స్పష్టంగా 20 నుండి 25 వేల మెజారిటీతో నేనైతే తప్పనిసరిగా లోకేష్ గారి మీద గెలవగలుగుతాను.
అంటే అభ్యర్థిత్వాన్ని ఏమైనా పెట్టారా మీరు సీఎం?
పెట్టామండి అభ్యర్థిత్వానికి నేను దరఖాస్తు చేస్తున్నాను.
ఏం రిప్లై ఇచ్చిందా?
రిప్లై కాదండి, నా ఐప్యాక్ ఇచ్చారు, నా యొక్క దరఖాస్తుని విజయసాయి రెడ్డి గారు ఇచ్చారు. వాళ్ళు ప్రస్తుతం నా కాంటాక్ట్లోనే ఉన్నారు, పరిశీలనలో ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి నాకు 100% సీటు వస్తుందని ఆశిస్తున్నాను. ఇవ్వాల్సిన బాధ్యత కూడా పార్టీ పైన ఉందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను అని చెప్పేసి సమాచారం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను తప్ప వేరే అభ్యర్థిని మాత్రం ఇక్కడ వైసీపీ పార్టీ తరఫున ప్రకటించే పక్షంలో ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ తీవ్రమైన వ్యతిరేకత వస్తుందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ పార్టీ శ్రేణులు ఎవరూ కూడా గంజి చిరంజీవి అమ్మటి పనిచేయట్లా. కొంతమంది పార్టీ ఆదేశాలను ధిక్కరించలేక పార్టీలో బాధ్యతలు ఉన్నాయి కాబట్టి తప్పక గంజి చిరంజీవి అమ్మటి తిరుగుతున్నారు తప్ప ఎవరు కూడా గంజి చిరంజీవి అభ్యర్థిత్వాన్ని ఆమోదించే పరిస్థితి లేదు. అనేక మంది నా అభ్యర్థిత్వం కోసం ఎదురు చూస్తూ గారికి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా వారిని ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ కూడా గ్రహించి తప్పనిసరిగా నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే కోరడం అని కాకుండా డిమాండ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, నేను పార్టీకి సేవలు చేసినటువంటి వ్యక్తిని, పార్టీని సీటు ఇవ్వమని చెప్పేసి స్పష్టంగా డిమాండ్ చేసే అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తిని నేను.
ఈ నియోజకవర్గంలో వైసీపీ తరఫున సీటు అడిగినటువంటి అందరి వ్యక్తుల కన్నా కూడా పార్టీలో ప్రారంభం నుంచి ఉన్నటువంటి వ్యక్తిని, పార్టీ కోసం సర్వీస్ చేసినటువంటి వ్యక్తిని, ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నాకు డిమాండ్ చేసేటువంటి హక్కు కూడా ఉందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పటికే వైసీపీ
అని ఎలా అనుకుంటున్నానంటే, సామాజిక న్యాయం ప్రకారం ఒక కులానికి సీటు ఇవ్వాలని చెప్పేసి పార్టీ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ కులంలో పార్టీకి ఎవరెవరు సర్వీస్ చేశారు, కులంలో ఎవరెవరు సర్వీస్ చేశారు, ఎవరు సరైనటువంటి అభ్యర్థి అనేది పార్టీ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి సర్వే కనుక ఏదైనా స్పష్టంగా చేసే పక్షంలో అన్నింటిలో కూడా నేను మాత్రమే ముందు వరుసలో ఉంటానని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా.
వైసీపీలో ఉన్నాను కాబట్టి నేను పార్టీ పుట్టిన కాడి నుంచి వైసీపీ క్యాండిడేట్, నేను వైసీపీ సభ్యుడిని, వైసీపీ నాయకుడిని, పట్టణ ఉపాధ్యక్షుడిగా నేను బాధ్యతలు నిర్వహించున్నాను. అలాగే జగన్ పార్టీ కోసం, జగన్ గారి కోసం, వైసీపీ పార్టీ కోసం ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక తప్పుడు ఆర్టికల్ రాశారని ఆంధ్రజ్యోతి పేపర్ పైన నేను క్రిమినల్ కేసు దాఖలు చేసిన వ్యక్తిని. కాబట్టి నేను పార్టీ పట్ల నిబద్ధత కలిగిన వ్యక్తిగా, నాయకుడి పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా ఈ సీటు పొందేటువంటి అర్హత నాకు ఉందని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.